నమస్తే, welcome to AN SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండల మాణిక్యారంలో DCCB director Janagam Koteswararao JK enterprises ఎరువుల షాప్కు ఇల్లెందు సొసైటీ నుండి అక్రమంగా తరలించిన యూరియా బస్తాలను కొమరారం పోలీసులు పట్టుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. సొసైటీ అధికారులు ఎరువుల షాపు యజమానులతో కుమ్మక్కై దొడ్డిదారిన యూరియాని తరలిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలోనే డైరెక్టర్ షాప్కి తరలి వెళ్లడంతో సొసైటీ అధికారులు అవినీతి బయటపడినట్లుగా తెలుస్తుంది. నకిలీ రసీదులను సృష్టించి యూరియాను పక్కదారి పట్టిస్తున్నారు. రోజుల కొలది రైతులు యూరియా కోసం సొసైటీ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ కనీసం 5 కట్టల సకాలంలో దొరకటం కష్టమైపోతున్న తరుణంలో ఎరువుల దుకాణాలకు మాత్రం వందల కట్టలు తరలి వెళ్లటం విచారకరం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి యూరియా పక్కదారులు పట్టకుండా రైతులకు సకాలంలో అందేలా తగిన చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
పెట్టుకుంటారు, అందులో వేసుకొచ్చుకుంటారు సార్. రోజు ఆటోలలో అలా ఇంట్లో వేసుకొచ్చు.
మార్చండి అట్లా. అడ్రస్సులు లేవు. అడ్రస్ ఉండవు. తీస్తాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.